స్టీల్ ప్లాంట్కి, పోలవరానికి, అమరావతి నిధులు రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది చంద్రబాబు నాయుడు?
సార్, ఒక రాష్ట్రానికి పౌరుడిగా అది ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వాలు, ఈ కూటమి ప్రభుత్వం ఏదో స్టీల్ ప్లాంట్ ఏదో చేయాలని చూస్తుంది, వీళ్ళు కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి అనుకూలమని తప్పుడు ప్రచారాలు చేశారు. ఇవాళ వాళ్ళు విడుదల చేసిన నిధులు చూస్తే అది తప్పని తేలిపోయింది. సో ఇప్పుడు వాళ్ళు ఏంటంటే, ఇప్పుడు గత పాలకులు ఏంటంటే ఇప్పుడు అది జీర్ణించుకోలేకపోతున్నారు. అరే మనం చేసిన ఇది బెడిసి కొట్టిందే వ్యూహం అనేది. సో చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజల మంచి కోసమే చూస్తుంది. ఒక వర్గం కాదు, అన్ని వర్గాల్ని కలుపుకొని వెళ్ళాలి, అన్ని వర్గాలు బాగుపడాలన్న ఉద్దేశంతో ముందుకెళ్తుంది. కాబట్టి ఆ మంచి ఉద్దేశాన్ని కేంద్రం కూడా మెచ్చుకొని ఆలోచించి ఎన్నో వేల కోట్లు విడుదల చేయడం జరుగుతుంది.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దావోస్ వెళ్ళి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
సార్, ఇప్పుడు మెయిన్ ఏ రాష్ట్రానికైనా దేశానికి యువత వెన్నుముక అంటారు. గత ప్రభుత్వం చూస్తే ఫ్రాంక్గా చెప్పాలంటే వాళ్ళకి ఒక స్టార్టప్ మీటింగ్ అనేది 5 ఏళ్లలో ఎక్కడ పెట్టడం నేను చూడలే. నేను మాస్టర్ గ్రాడ్యుయేట్ చేశాను, జాబ్ చేశాను, ఇప్పుడు బిజినెస్ చేస్తున్నాను. థింగ్ ఏంటంటే పోయినసారి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు లేదా అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు స్టార్టప్ మీటింగ్లను పెట్టి చాలామంది యువతని పోగు చేసి ఎంకరేజ్ చేసేవాళ్ళు. గత 5 సంవత్సరాలు చూసుకుంటే నాకంటే మీ ప్లస్ మీడియాకే బాగా తెలుసు వాళ్ళు ఏం చేశారనేది. ఒక స్టార్టప్ మీటింగ్ ఎక్కడ జరిగిందా? అసలు స్టార్టప్ అంటే ఎక్కడికైనా తెలుసా? ఒక పక్క తెలంగాణ ఒక ఇండియాలోనే ఒక స్టార్టప్ హబ్గా వెళ్తూ ఉంటే అట్లీస్ట్ ఇక్కడ ఒక స్టార్టప్కి పునాది రా వేసారా? అలా అయినప్పుడు ఇక్కడ యువత ఏమైపోవాలి అంటే ఏం చేద్దాం అనుకున్న యువతని ఏదో బిర్యానీలు ఇప్పించి మందు పోయించి వాళ్ళ చుట్టూ తిప్పుకొని ఓట్లు గెలిచేద్దాం అనుకున్నారండి, అనుకున్నారు కానీ జరగల. సో ఇవాళ యువత ఏంటంటే వీళ్ళు ఇవాళ ఇప్పుడున్న సీనియర్ల కంటే కూడా యువత ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత మనకంటే 10 రెట్లు ఇంకా తెలివిగలవాళ్ళు. They can understand ఎవరు ఏం చేస్తున్నారు, మనకి నిజంగా మనం మేము మంచి కోరేవాళ్ళు ఎవరు, చెడు కోరుకున్నాడని తెలిసి ఇవాళ ఏం చేశారు, చెంపపెట్టు ఓటు రూపంలో వాళ్ళ పవర్ చూపించారు, కూటమి ప్రభుత్వం వచ్చింది. సో ఇప్పుడు వాళ్ళు దావోస్ వెళ్ళి తేగలిగారంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం వెనకాల మోడీ గారు వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఎవరిచ్చినా కూడా మనకి ఫండ్స్ ఇస్తారు తప్ప ఇదే వేరే నాయకుడు వెళ్తే ఫ్లైట్ ఖర్చులు కూడా ఇవ్వరు చెప్పాలంటే. సో యాజ్ ఎ కూటమి ప్రభుత్వంలో ఓటేసిన ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా నా నిర్ణయం లేకపోతే ఇన్ని కోట్ల మంది ఎవరైతే అందరి నిర్ణయానికి న్యాయం జరుగుతుంది అని ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఇలాగే ఇంకా కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళాలి, మా లాంటి వాళ్ళకి ఇంకా మంచి పనులు చేయాలి, యువతకి స్టార్టప్స్ మీటింగ్స్ పెట్టాలి, కొత్త ఆలోచన వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి కొంచెం ఫండ్స్ ఇవ్వాలి, లోన్లను ఇచ్చే ఇది కూడా పెట్టుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
కేంద్రం నుంచి మహాకూటమి వచ్చిన తర్వాత రాష్ట్రం నిధులు తీసుకురావడంపై ఎలా ఉంది?
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్దిష్ట ప్రణాళికతో 2020 విజన్ ఏదైతే ఉందో దాన్ని దాటిపోయి 20 నుంచి 47 అని ఒక సిస్టమ్ పెట్టుకొని దానికి అనుగుణంగా ముందుకెళ్తున్నారు. భవిష్యత్ తరాల కోసం గత ప్రభుత్వానికి భిన్నంగా అలజడి లేకుండా, ఎక్కడ ఆక్షన్ లేకుండా సవ్యంగా ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలి, కేంద్రం నిధులను సక్రమంగా వాడుకోవాలి అనే ముఖ్య ఉద్దేశంతో ప్రజలకు అభివృద్ధి కావాలి, యువతకు ఉపాధి కావాలి అనే ఒక నిర్దిష్టమైన రాజకీయాలకి అతీతంగా ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వం చాలా ఇదిగా వెళ్తుంది.
అంటే వైసీపీ వాళ్ళు అంటున్నారు గవర్నమెంట్ వచ్చి 7 నెలలు అవుతుంది, ఇచ్చిన హామీలు అమలు చేయలేదు అది ఇదని మాట్లాడుతున్నారు సార్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద ఉన్న పెద్ద బాధ ఏంటంటే ఇచ్చిన హామీలు అమలు చేయడం కాదు, అమలు చేస్తే ఒక్కసారి ఆ పథకం 5 ఏళ్ళు అందాలి. గత ప్రభుత్వంలో 5 ఏళ్ళు అందిన పథకం ఒక్కటి చూపెట్టండి. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఒక పథకం అందరికీ అందిందని ఒక్క పథకం చూపెట్టండి, ఎవరికి అందలే. ఆ ప్రభుత్వంలో మేము కూడా ఉన్నాం. ఇది అంతా ప్రజలందరికీ తెలుసు. గత ప్రభుత్వానికి భిన్నంగా నడుస్తుంది ప్రభుత్వం. ఒక్కసారి ఒక అడుగు ముందుకేస్తే ఆ అడుగుకి నిర్దిష్టంగా బలంగా ఎలా నిలబడాలో చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కేంద్ర నాయకత్వంతో ముందుకెళ్తున్నారు.
అంటే ఈరోజు రాష్ట్రంలోకి కేంద్రం నుంచి నిధులు, అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఈరోజు ఆగి నిధులు రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అదే గత ప్రభుత్వాలు అభద్రభావంలో పడేసి ఈ స్టీల్ ప్లాంట్ని ఇది ఆంధ్రుల హక్కు అనే ఒక స్టీల్ ప్లాంట్ని దాన్ని తప్పుదోవ పట్టించే విధంగా నువ్వు తప్పు అంటే నువ్వు తప్పు, నువ్వు తప్పు, నువ్వు దొంగ, నువ్వు దొంగ అంటూ ప్రజల్ని ప్లస్ స్టీల్ ప్లాంట్లో ఉన్న 10,000 మంది ఉద్యోగస్తుల్ని నిర్వాసితులు చేద్దాం చూశారు. కానీ ఈ ప్రభుత్వం చక్కగా వచ్చిన 6 నెలల్లోనే 10,400 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించడం, ప్లస్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయమని ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకోవడం, ఇది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షణీయమైన వర్గం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనేవాళ్ళు దేశంలో ఉన్న టాప్ 5 అడ్మినిస్ట్రేషన్లో ఒకరు. చంద్రబాబు నాయుడు గారే ఒక బ్రాండ్ అనమాట. చంద్రబాబు నాయుడు గారిని చూస్తే పెట్టుబడి పెడతానికి ఎవరైనా ముందుకు వస్తారు. మేము పెట్టిన పెట్టుబడికి రూపాయికి ఇంకో రూపాయి వస్తుందనే ధీమా పెట్టుబడి పెట్టే వాళ్ళు పారిశ్రామికవేత్తల్లో నెలకొన్నంతకి నిదర్శనమే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రోజు నుంచి వరుసగా వేల కోట్లు ఆంధ్రప్రదేశ్కి వెల్లువెత్తుతున్నాయి. ఇదే పెట్టుబడులు నిరంతరంగా ఇలాగే కొనసాగుతూనే ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు చేసే 5 ఏళ్ల అభివృద్ధి కూడా ఫ్యూచర్లో ఇంకా 20 సంవత్సరాలు 10 సంవత్సరాల దాకా కూడా ఎటువంటి డోకా లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కానీ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఎటువంటి డోకా లేకుండా ఈ నిరంతరమైన అభివృద్ధి ఇలా సాగుతూనే ఉంటుందని మేము అందరం అభిప్రాయపడుతున్నాం.
అంటే ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ వచ్చి నెల అవుతుంది, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు అది అని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి హామీలు ఇచ్చారు, వాటిని అమలు చేస్తారు, లేకపోతే అమ్మ ఒడి వేస్తారు, లేదంటే ఇంకోటి ఇస్తారు, ఫ్రీ బస్సులు వేస్తారు. వీటి గురించి జనాలు ఓట్లు వేయలే. మెయిన్ సైకో పాలన లాంటి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికే ఓటేశారు. ఆ రోజు దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ స్థాయిలో ఓటింగ్ జరిగిందంటే నిదర్శనం ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా బద్దకిచ్చిన వాళ్ళు కూడా అర్జెంటుగా వచ్చి ఈ అసమర్థ ముఖ్యమంత్రిని పంపించారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించడానికి వేశారు తప్ప సంక్షేమ పథకాల కోసం వాటి కోసం కాదు. అసలు సంక్షేమ పథకాలు ఏ అయితే అందలేదో ప్రజలు అడుగుతారు. ప్రజలు ఈరోజు ఎవరు ఏం చెప్పే పరిస్థితి లేదు. ఏదైనా వాళ్ళకి చేయాల్సిందన్నా అన్యాయం జరిగిందంటే వాళ్ళే ప్రజలే రోడ్లు ఎక్కుతున్నారు. ఆ విషయం మీరు అందరూ తెలిసిన విషయమే. అదేవిధంగా ధర్నా చౌకులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒకసారి మీరు విజయవాడ ధర్నా చౌకీలు చూసుకుంటే ఖాళీగా ఉంటుందన్నమాట. ఏదో చిన్న చిన్న రెగ్యులర్గా చేసే ధర్నాలు ఇది తప్ప ప్రభుత్వం నుంచి మేము ఇలా బాధపడుతున్నాం, ప్రభుత్వం నుంచి మేము ఇది నష్టపోతున్నాం అని ఇంతవరకు ఏం లేదు. ప్రభుత్వం ఈ మాట ఇచ్చి మాకు తప్పిందని కూడా లేదు. పైగా గవర్నమెంట్ వచ్చి 6 నెలలు 7 నెలలు అవుతుంది కాబట్టి ఇంకా ఉంది, 5 సంవత్సరాలు ఉంది. ఈ 3-4 నెలల తర్వాత కూడా సెట్ అవుతుందని కూడా ప్రజలే ముందు వాళ్ళకు వాళ్ళే సమాధాన పరుచుకుంటున్నారు. వీళ్ళు ఏంటంటే రాజకీయ నిరుద్యోగులుగా మారిపోయారు కాబట్టి వైసీపీ నాయకులకి ఇంకా పని ఏం లేదు కాబట్టి ఏదో ఒకటి విమర్శ చేయాలి కాబట్టి చేస్తున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. అందరూ చిరునవ్వుతో మన సంక్రాంతి సంబరాలు కూడా జరుపుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.